ఈరోజు వీడియోలో వేమన పద్యాలు వాటి భావముల గురించి తెలుసుకుందాము. అంతరంగమందు అభవునుద్దేశించి నిలిపి చూడ చూడ నిలుచుగాక, బాహ్యమందు శివుని భావింప నిలుచునా విశ్వదాభిరామ వినురవేమా. దీని భావము, పరమాత్మను హృదయంలో నిలుపుకొని చూస్తే గురి కుదురుతుంది, బాహ్యంలో చూస్తే గురి కుదరదు, ఫలితం శూన్యం అని భావము. ఇంకొక పద్యము. అడవి దిరుగ జిక్క దాకసమున లేదు, అవని తీర్థయాత్ర యందు లేదు, ఒడలు శుద్ధి చేసి ఒడయని చూడరా విశ్వదాభిరామ వినురవేమా. అడవిలో తిరిగినా, ఆకాశములో చూసినా, తీర్థయాత్రలు చేసినా శివుడు దొరకడు. శరీరాన్ని మనస్సును శుద్ధి చేసి అందులోని పరమాత్మను చూడాలి అని భావము. ఇంకొక పద్యము. అదిమి మనసు నిలిపి ఆనందకేలిలో బ్రహ్మమయుడు ముక్తి బడయగోరు, జిహ్వ రుచుల చేత జీవుండు చెడునయా విశ్వదాభిరామ వినురవేమా. దీని భావము, మనస్సు నిలకడగా నిలిపి ఆనందపరవశుడై బ్రహ్మజ్ఞాని ముక్తిని కోరుకుంటాడు. ఇంద్రియాలకు వశుడై మనస్సును నిలబెట్టుకోలేకపోవడం వలన మనిషి చెడిపోతాడు అని ఈ పద్యం యొక్క భావము. ఇంకొక పద్యము. నిక్కమైన మంచి నీలమొకటి చాలు దలుకు బెలుకు రాళ్ళు తట్టడేలా, చాటు పద్యమిలను చాలదాయొక్కటి విశ్వదాభిరామ వినురవేమా. దీని యొక్క భావము, తట్టెడు ఇమిటేషన్ రాళ్ల కంటే మంచి విలువగల జాతిరత్నం యొక్కటైనను ఎంతగా ప్రకాశించునో అట్లే అవినీతి లేనిదై మంచి గుణమును బోధించు పద్యము ఒక్కటైనను ప్రపంచమునకు జనులకు ఉపయోగించును అని భావము. ఈ వేమన పద్యాలు మరుగున పడిపోతున్న ఈ పద్యాల గురించి, భావాల గురించి మనము ప్రతిరోజు వీడియోలో తెలుసుకుందాము. ఇవి పిల్లలకు ఎంతో ఉపయోగకరంగా తెలుగు భాష, తెలుగు పద్యాలు అనేది మరుగున పడిపోతున్నది కనుక వెలుగులోకి తీసుకురావడానికి కొరకు నేను ఈ పద్యాలు, పద్యాల యొక్క తాత్పర్యములు వివరిస్తున్నాను. రేపటి వీడియోలో మరికొన్ని పద్యాలతో మళ్ళీ కలుస్తాం.